యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని అర్థం. పురాణ కథనం ప్రకారం అసురుడైన కోలాసురుణ్ణి సంహరించడానికి దేవతలు మహాకాళిని ప్రార్థించినప్పుడు ఆమె ఒక కన్య రూపంలో తిరిగి జన్మించి ఆ అసురుణ్ణి సంహరించి లోకాలకు శాంతిని ప్రసాదించిందని పురాణ కథనం. ఆ అసుర సంహారానికి గుర్తుగా తరతరాలుగా ఈ కుమారి పూజను నవరాత్రులలోని ఎనిమిది లేక తొమ్మిదవ రోజున తొమ్మిది సంవత్సరాల లోపు చిన్న బాలికలను అమ్మవారి శక్తి స్వరూపంగా భావించి వారి పాదాలకు నమస్కరించి వారికి కొత్త దుస్తులు, బహుమతులు మరియు ప్రసాదం సమర్పించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. ఈ విధంగా కన్యలను పూజించడం వలన ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం. ఖండాంతరాలు దాటిన మన సనాతన ధర్మ సంస్కృతి సాంప్రదాయాలను ఆచరిస్తూ తరువాత తరాలకు ఆదర్శంగా నిలుస్తున్న ప్రతి మాతృమూర్తికి నా పాదాభివందనం.